హైవ్యూర్స్, వైసీపీలో iron leg అంటూ పాపం రోజా నానా రకాల మాటలు అన్నారు. వాస్తవానికి ఆమె ముందు ఎవరైనా గెలుస్తారని చెప్తే ఆమె నోటితో అందే అంటే తర్వాత వాళ్ళు ఓడిపోతారు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్, మన టీమిండియా వరల్డ్ కప్ ఏది వన్ డే ఇంటర్నేషనల్ ఇవన్నీ కనపడ్డాయి. ఇక ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్కి ఆమె ముందు చెప్పలేదు, అందుకే గెలిచింది, గెలిచిన తర్వాత కంగ్రాట్స్ చెప్పింది అని చెప్పేసి పాపం ఆమె నా రకంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ పిల్లడు సంబంధించి ఆమె మీద బాడీ ఏదో చెప్తుంటే ఆ ఫోటోకి ఇది చేసి ముందు నువ్వు చెప్పడానికే గెలిచింది అది అని చెప్పి వాళ్ళ పిల్లడు ఇది అన్నాడు పాపం ఆ రకంగా. బట్ నేను చెక్ చేసుకుంటూ ఉంటే వైసీపీలో అందరికన్నా అతిపెద్ద iron leg అంటే భయంకర Tongue Power అంటే జగన్మోహన్ రెడ్డిదే నాకు అనిపిస్తుంది. Why not one seventy five అంటూ అసలు అసంభవం అన్నదాన్ని సంభవం అంటూ హడావుడి చేసింది ఈ Jaganmohan Reddy. Why not one seventy five. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలిస్తే ప్రత్యేకత సాధిస్తామని చెప్పేసి మొత్తం పక్కన పెట్టి మరలా గెలిపించండి, మరలా తీసుకొస్తాను హడావుడి చేసింది జగన్మోహన్ రెడ్డి. ఇంకేందుకు గెలుస్తున్నాం, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాం, ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలుస్తున్నాం, రెండు వందల రెండు వందలు మేమే గెలుస్తున్నాం, అసలు ప్రతిపక్షం అనేది ఉండదు అసలు అన్నట్టు. ఇరవై ఐదులో నాలుగు గెలిచారు, నూట డెబ్బై ఐదులో పదకొండు గెలిచారు. ఇవన్నీ పదే పదే ఆ మనిషి నేను అంతా నేనెంత అది జరుగుతుంది ఇది జరుగుతుంది అది జరుగుతుంది ఇది జరగబోతుంది మరలా మనమే వస్తాం అంత అనాహడావుడి. చివరికి ఆ వైజాగ్లో ఉన్నటువంటి ఆ ప్యాలెస్లు రుషికొండ మీద అన్నీ కూడా మనమే రాబోతుందని చెప్పేసి ఆయన కట్టించుకునేవి అవన్నీ కూడా నో డౌట్. సో అక్కడ కూడా తేడా కొట్టేశారు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, బాబోయ్ అసలైన Tongue Power అంటే జగన్మోహన్ రెడ్డిదేనా, అందరికన్నా భయంకరంగా ఆయన ఏదైనా అంటే జరగకుండా జగన్మోహన్ రెడ్డి అంటే ఆబ్వియస్లీ అదే. అసలు బేసికల్గానే ఆయన చెప్పింది చేయడు కదా. మెగా డీస్ ఇచ్చాడా ఇవ్వలా, జగన్ ఇచ్చాడా ఇవ్వలా, అన్నమయ్య డ్యామ్ కట్టాడా కట్లా, రాజధాని నిర్మాణం చేశాడు చేయలా, పొలం రివర్స్ అయిపోతున్నాడు అయిందా అవలా. అసలు చెప్పుకుంటే అన్నీ అంతే, మాట తప్పడం మా మడమ తిప్పటం, ఆ మనిషే అంత. దాన్ని ఇంకా ఆ నోటి నుంచి ఉన్న వస్తే అది కూడా అంతే కదా. పాపం నితీష్ రెడ్డి మొన్న మన సన్ రైజర్స్ నుంచి ఆడినాడు, సూపర్గా పెర్ఫామ్ చేశాడు. అతను జింబాబ్వేలో ఆడే టీ ట్వంటీకి సంబంధించి మన ఇండియా టీం తరఫున సెలెక్ట్ అయ్యాడు. Then ఈ మనిషి కంగ్రాచులేషన్స్ చెప్పాడు అంతే. నితీష్ రెడ్డి కదా, రెడ్డి కదా, ఇంక తగ్గల చెప్పేశాడు. తీరా జగన్ రెడ్డి విషెస్ చెప్పిన వన్ డేలోనే పాపం అతను గాయం మీద అయ్యింది. ఆయన పక్కన పెట్టి శివన్ దూబేని ఎంపిక చేశారు ఆయన ప్లేస్లో. వామ్మో, అసలు ఏంటి Tongue Power అంటే మన జగన్మోహన్ రెడ్డిది. ఇతని చేత విషెస్ చెప్పించుకోకూడదు అండ్ ఇతని గురించి ఇతని ఎవరి గురించి పాజిటివ్ మాట్లాడే ఇతను జాగ్రత్తగా ఉండాలి బాబు అని ఇప్పుడు మళ్ళీ అంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇది ఎటకరంగా ఉండొచ్చు, సిల్లీగా ఉండొచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని నమ్మక తప్పదు. కాబట్టి ఈ Jagan నోటి ద్వారా మంచి అని వస్తుందంటే వామ్మ అక్కడేదో చెడు జరగబోతున్నట్టు లెక్క.
టీడీపీ వస్తే ఘోరాతి ఘోరం జరిగిద్ది అన్నాడు. అంటే ఓ మంచి జరగబోతున్నా లెక్క. అదిగో అదే ఈరోజు కనిపిస్తుంది, మంచి జరుగుతుంది ఏపీలో. Jagan నోటువంటి ఏదన్నా వస్తుంది మంచిగా అంటే వామ అక్కడ చెడు జరగబోతున్నా లెక్క. పాపం ఎవరైనా దీవించండి అంటే పాపం జాగ్రత్త ఉండక తప్పదు. పాపం నితీష్ రెడ్డి ఖచ్చితంగా త్వరలో బెస్ట్ అంత ముందుకు అనిపిస్తుంది నాకైతే.